నమస్కారం అండి. ఈనాటి కమ్మని కథ పేరు మనసు విన్యాసం. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. పరిచయమైన వారి మనసులో మనం ఒక సామాన్య వ్యక్తులం. అర్థం చేసుకున్న వారి మనసులో మనం ఒక అద్భుతమైన వ్యక్తులం. అసూయపడే వారి మనసులో మనం ఒక పొగరుబోతు వ్యక్తులం. మోసగించే వారి మనసులో మనం ఒక అమాయక వ్యక్తులం. అర్థం చేసుకోలేని వారి మనసులో మనం లోకంలోనే పొగరుబోతులం. మనల్ని ప్రేమించే వారికి మనమే ప్రపంచం. మన అభిప్రాయాలు వెళ్ళబుచ్చే సమయాన ఏకీభవించలేని మనసుకు మనం మొండివాళ్ళం. ఒక్కొక్కరికి ఒక్కో అభిప్రాయం, ఒక్కొక్కరి దృష్టికి మనం ఒక్కోలా కనపడతాం. అందుకే ఎవరి కోసమో మనం మారాలని లేదు, మనం మనలాగానే బతికేద్దాం. సమాప్తం.